హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో మనకి ఏంటంటే ఇక్కడ మనకు ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటనేది కనుక మనం తెలుసుకున్నట్లయితే, సో ఇక్కడ మనకు రెస్పాన్స్ షీట్ అనేది ఆప్షన్ అనేది మనకు ఓపెన్ అవడం అనేది జరిగింది. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, రెస్పాన్స్ షీట్ అనేది ఓపెన్ అవడం అనేది జరిగింది. సో ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మనం ఏదైతే ఎగ్జామ్ రాసామో, సో మనం ఎగ్జామ్ రాస్తాం కదా, సో దానికి సంబంధించి మనకి ఇక్కడ కీ అనేది ఉంటుంది. సో మీరు వేటిని రైట్ చేశారు, వేటిని రాంగ్ చేశారు అనేది మీకు ఇక్కడ ఈ బోర్డులో అయితే కనిపిస్తుంది. సో దీని ద్వారా మనకు మార్కులు ఎన్ని వచ్చాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం పూర్తిగా అయితే తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనకు ఇంకొక మాటలో చెప్పాలంటే రెస్పాన్స్ షీట్ అంటే ఏం లేదు, మీరు ఏదైతే క్వశ్చన్ పేపర్ అటెంప్ట్ చేశారో దాన్నే మీకు ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు ఏవి రైట్ చేశారు, ఏవి రాంగ్ చేశారు అనేది ప్రతిదీ కూడా మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అనే విషయం కూడా మీరు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే, సో ఇక్కడ సింపుల్గా మనకు మన అఫీషియల్ సైట్ అయినటువంటి సో A P DEECET రెండు వేల ఇరవై నాలుగు అనే సైట్లోకి అయితే రావాల్సి ఉంటుంది. సో రాగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ పైన అయితే మీరు ఒకసారి క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లిక్ చేసి మీ యొక్క క్యాండిడేట్ ఐడి ఏదైతే ఉంటుందో దానిని ఇక్కడ ఎంటర్ చేయాలి. దానిని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏదైతే బ్రాకెట్లో వెరిఫికేషన్ కోడ్ ఏదైతే ఉందో దానిని మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ మనకి ఎగ్జాంపుల్గా R nine L one Z E S అని మనకి ఇక్కడ వచ్చింది కదా, సో దీన్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, దాని పక్కన మీ యొక్క క్యాండిడేట్ ఐడి, సో డిఈఈ అని నంబర్ ఉంటుంది. సో దానిని మీరు ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ పైన క్లిక్ చేయాలి. లాగిన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ ఎడమవైపు మీకు త్రీ ఒక పిన్ కనపడుతుంది. సో మీరు అక్కడ క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు క్యాండిడేట్స్ లాగిన్ సర్వీస్ అని ఒకటి వస్తుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క రెస్పాన్స్ షీట్ ఏదైతే ఉందో అది డౌన్లోడ్ ఆప్షన్ అనేది చూపిస్తుంది. సో మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ అనేది చేసుకోండి. సో డౌన్లోడ్ అనేది చేసుకున్నట్లయితే కనుక మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, అదేవిధంగా ఎన్ని రైట్ చేశారు అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క మార్క్స్ అనేది కౌంట్ చేసుకోండి. సో కౌంట్ చేసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది అనమాట ఇవాల్టి డీసెట్ సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. సో ఖచ్చితంగా మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క కామెంట్స్ అన్నీ కూడా చూడాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.